నమస్కారం, V9 Telugu news కి స్వాగతం. నా పేరు సుమలత.
అనుముల మండల్ హాలియా నిర్మల హాస్పిటల్లో అజాగ్రత్తతో మూత్రశాల పేగుని కోసేసిన డాక్టర్. గర్భసంచి ఆపరేషన్ కోసం తీవ్ర ఇబ్బందులతో వచ్చిన మహిళను అజాగ్రత్తతో మూత్రశాల పేగుని కోసేసిన డాక్టర్. తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్న మహిళ నాకు న్యాయం చేయాలని బంధువులతో కలిసి నిర్మలా హాస్పిటల్ ముందు ఆందోళన.
ఆపరేషన్ చేసిర్రు, ఉత్తనే గడ్డ అయిందని చెప్పిండు సార్. నాకు గడ్డ అయిందని నువ్వు బతకవమ్మ, చేస్తాను ఆపరేషన్ అని చేసి నా మూత్రం పేగు కట్ చేసిండు. అయ్యా ఏందయ్యా నాకు నెల రోజులు పైపు పెడుతున్నావు అని అంటే, నీకు మూత్రం పేగు కట్ అయిందమ్మ, కత్తెర తగిలింది, కత్తెర తగిలిందమ్మా అని నెల రోజులు ఉంచుకుండు సార్. నన్ను ఏరే గదిలో వేసిండు, ఒక్కదాని ఏరకే మంది అంటే వస్తే చూస్తారా అని ఏరకేసిండు. వేసి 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 నన్ను ఆగమాయం చేసిండు సార్. మూత్రం పేగు కట్ అయింది, నన్ను ఆగం చేసి ఇట్లా చేసిండు సారు. నాకు ఎవరు లేరు. సంవత్సరం సంది నన్ను చూపిస్తా చూపిస్తా అని ఏం చూపిస్తలేడు సారు. నేను మూత్రం వస్తుంటే బట్టలు రోజుగానే ఉత్తుకోలేక డ్రైవర్, ఒక్క డ్రైవర్ 600 రూపాయలు పెట్టి తెచ్చుకున్నా సారు. నాకు ఎవరు లేరు. లేడీస్ డ్రైవర్ వేసుకొని తిరుగుతుందా సారు? ఎప్పుడన్నా డేట్ వస్తే అందరు అట్ట పుట్టిన వాళ్ళే కానీ ఈస్పర్లు వేసుకుంటారు. నాకు ఈ మూత్రం కావటం వల్ల నాదేంది, నేను ఎట్లా బతకను? సంవత్సరం 2 సంవత్సరాలు అని చూపిస్తా అంటున్నా, నాకేం చూపిస్తలేడు సార్. నాకు వెనక ఆదాయం ఎవరు లేరు నాయన. నాకు అన్న మా అమ్మ కూడా మొన్ననే చచ్చిపోయింది, అమ్మ చచ్చిపోయింది. నాకు ఎవరు లేరు నాయన. నాకు ఎవరు లేక కూలి చేసుకొని దాన్ని నేను పొద్దున్న లేచి కూలి చేసుకొని దాన్ని అమ్మ కూడా కూలి చేసుకొని తాగుతాను. నన్ను ఎవరు పట్టించుకుంటలేరు నాయన. వస్తా అంటుండే, ఇప్పుడు 4 గంటలకు వస్తాను. బువ్వ లేక నీళ్ళు లేక నేను ఇట్టున్న మనిషిని ఇట్ట అయినా నాయన. నాకు ఎవరు ఆదాయం లేరు. నాకు ఒక్కడే కొడుకు, నా కొడుకు చెవులిన పడవు దేవుడా. నేను ఏడ్చేదో పాపం అయింది సారు. నాకెవరు చూపించేవాళ్ళు లేరు. నేను ఏడ్చి ఏడ్చి పిచ్చిదాని అయిపోయిన. గంటకు వస్తా, సాయంత్రం వస్తా అని నన్ను ఎవరు పట్టించుకో ఇట్నే ఆయుధాలు వేస్తుండు సారు. నా పరిస్థితి ఎట్టా అని నాకెవరు తెలవక నేను ఎక్కడ పోయి చెప్పుకోగలుగుతలేను సారు.
మరిన్ని తాజా వార్తల విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.